హైదరాబాద్లో ప్రజావాణి కార్యక్రమానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ప్రజావాణిలో భూ వివాదాలకు సంబంధించి అంశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులోనూ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులపైనే కంప్లైంట్స్ వస్తున్నాయి. తాజాగా కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, మాజీ మంత్రి మల్లారెడ్డి తమ భూములను కబ్జా చేశారంటూ ప్రజావాణిలో ఫిర్యాదులు చేశారు పలువురు బాధితులు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
ప్రజావాణిలో వివిధ రకాల సమస్యలతో ప్రతి వారం బాధితులు వస్తూనే ఉన్నారు. అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు, ధరణి సమస్యలు, ల్యాండ్ కబ్జాలు ఇలా వివిధ రకాల సమస్యలతో వస్తున్నారు. ప్రజాపాలన కార్యక్రమం సాగుతున్న నేపథ్యంలో డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన కొన్ని అప్లికేషన్ల కొంచెం తగ్గినా కూడా ముఖ్యంగా ల్యాండ్ గ్రాబింగ్, ల్యాండ్ కబ్జాలకు సంబంధించిన బాధితులు ప్రస్తుతం ప్రజావాణి దగ్గర ఎక్కువగా కనపడుతున్నారు. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేందుకు చూద్దాము. ఇక్కడ సో మా ఎమ్మెల్యేలు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, గత ప్రభుత్వంలో అధికారంలో ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉన్న ప్రస్తుతం ఎమ్మెల్యేలు కూడా ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు, తమ స్థలాలను కబ్జా చేస్తున్నారంటూ వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున బ్యానర్లు ప్రదర్శించి ఇక్కడ చూడవచ్చు. మొత్తం అంటే ఆ ల్యాండ్కు సంబంధించిన సైట్కి సంబంధించిన విజువల్స్, మిగతా ఫొటోస్, ఈ పాస్ పుస్తకాలు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శిస్తూ తమకు న్యాయం కావాలని కోరుకుంటున్నారు. బాధితులు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మా స- భూములు survey number six forty eight by one, six fifty and six fifty by టూలో ఉన్నాయి. మేము మూడు వందల అరవై ఆరు మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నాము. మా ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ అండి. ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ గుండ్ల పోచంపల్లిలో మల్లారెడ్డి కాలేజ్ పక్కనే ఉంటాయి. మల్లారెడ్డి వాళ్ళ అనుచరులు శ్రీనివాస్ రెడ్డి అందరూ అక్కడ కబ్జా చేశారండి. మేము సంబంధిత పోలీస్ స్టేషన్ అయిన పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాము. గత మూడు రోజుల నుంచి కూడా అక్కడే కూర్చొని ఉన్నాము. అక్కడ వచ్చి సెటిల్మెంట్ అంటారు, అదంటారు, ఇదంటారు, కానీ ఏమీ జరగట్లేదు. మా మల్లారెడ్డి అంటాడు, మీ పేపర్లు తీసుకుపోయి చెరువులు వేసుకోండి, పక్కనున్న చెరువులో మీరు అందరు సావండి, కానీ మీ మీ భూములు మీకు రావు, ఏమి చేసేది లేదు, ఏమి రావు, సావండి, చచ్చిపోయినా మీకు రావని అంటాడు.
మంచిర్యాల ఎమ్మెల్యే ప్రజెంటు ఆ కొక్కిరాల ప్రేమ్ సాగర్ అనేటైనా మా ఇల్లు, మా ల్యాండ్ కబ్జా చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు సార్.
ఎంత
నేను కట్టుకున్న ఇల్లు కూలగొట్టుతా ఉన్నాడు సార్. మమ్మల్ని రాని సార్.
అడిగితేమన్నాడు అడిగితేమన్నాడు
ఆ సార్ అడిగితే మీరు రావద్దు, చెడ్డ చెడ్డ మాటలు తిడుతున్నారు వాళ్ళు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా కొమ్ములు వచ్చినాయి. వాళ్ళ అనుచరులు ఏమంటారు అంటే, మా సార్ ఇప్పుడు ఫుల్ రైట్స్ ఇచ్చింది మాకు, మీరు ఏం చేసినా కూడా ఏమని చేసుకోండి, మీకు ఏం చేసినా కూడా నేను ఉంటా, మీరు ఏదైనా చేసుకోండి అని చెప్పేసి మేము ఒక నలుగురము ముగ్గురము సైడ్లో పోతే అంటే వాళ్ళ అనుచరులు బెదిరిస్తున్నారు. ఒక పదిహేను ఇరవై మంది పోయినామంటే సైలెంట్గా ఉంటున్నారు.
బేసిక్గా ధరణి సమస్యతో అంటే ధరణి రికార్డులు సరిగా లేక గతంలో కొన్ని ఏళ్లుగా, కొన్ని ముప్పై నలభై యాభై అరవై ఏళ్లుగా రికార్డులు సరిగా లేకపోవడం వల్ల ధరణి సమస్యలు ఒకటైతే, ధరణి ఎంట్రీ అప్పుడు బై మిస్టేక్ ఎవరైతే స్టాఫ్ చేసిన మిస్టేక్ వల్ల కూడా ల్యాండ్ వేరే వాళ్ళకి రిజిస్టర్ అయిపోయింది. దాంతో సమస్యలతో కూడా ఇలా రకరకాల సమస్యలతో ప్రజావాణికి ఇంకా పోటెత్తుతూనే ఉన్నాయి. అభ్యర్థులు తీసుకుంటున్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్లను రిసీవ్ చేసుకుంటున్నారు, తొందరలో పరిష్కారం తెలుపుతామని అంటున్నారు. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రవణ్, టీవీ నైన్, హైదరాబాద్.